కోట గారు, ప్రతి ఇంటా మీ నవ్వుల పంట ఒక్క తెలుగు రాష్ట్రాలలోనే కాక, భారతదేశమే కాక దేశ విదేశాలలో ప్రతి తెలుగువారు మిమ్మల్ని, మీ నవ్వులని ఆస్వాదించారు. చాలామందికి మీరు ఒక హాస్యనటుడని తెలుసు, కానీ పాత ప్రేక్షకులకు తెలుసు మీరు ఆల్రౌండర్ అని, ఏ పాత్ర అయినా అవలీలగా చేస్తారని, ఒదిగిపోతారని. అందరి చేత మన్ననలు పొందిన మీరు ఈరోజు ప్రతి ఇంట విషాదాన్ని నింపి వెళుతున్నారు. మీ ఆత్మ శాంతించాలని, మీ యొక్క ఆశీర్వాదం ప్రస్తుత సినీ ఫీల్డ్కు అవసరమని, మీలాంటి నటుడు మరొకరు ఉంటారా అనేటువంటి అనుమానం వచ్చే స్థాయిలో మీరు నటించారు. ఒక్కటి కాదు, రెండు కాదు, పిసినారి పాత్రలో ఆమె కానీ అహనా పెళ్ళంట కానీ చూస్తూ ఉంటే నిజంగా అన్ని పనులు మానేసి హాయిగా నవ్వుకుంటూ గడిపేవారు. మీరు కోడి కట్టేసి తింటూ ఉన్నా ఆమెలో కూరగాయలు అమ్మే అతనికి దగ్గరికి వెళ్ళి కూరగాయలు దొంగతనం చేసిన మీరేసిన ఆ నిక్కరు, ఆ షర్టు ఎన్ని సందర్భాల్లో చూసాము, ఎంతగా నవ్వుకున్నామో. ఇంతమందికి నవ్వులు పంచిన మీకు తప్పకుండా స్వర్గద్వారాలు తెరిచి ఉంటాయి. మీ గురించి ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తున్నారు. మీ కుటుంబానికి ధైర్యం ఇవ్వాలని, మీ మనసు, మీ ఆత్మకు శాంతి కలిగించాలని, కలగాలని ప్రతి ఒక్కరూ, నేనే కాదు ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. మీలాంటి నటుడు కోసం లేక మీరు మళ్ళా పుట్టాలనేటువంటి ఆశయంతో అందరూ ఎదురు చూస్తున్నాము. కోటా గారు మమ్మల్ని వదిలి వెళ్ళలేదు. ఆయన నవ్వుల పంట ప్రతి ఇంటా ఉంది, అది కొనసాగుతూనే ఉంటుంది అని మేము ఆశిస్తున్నాము. మీ ఆత్మకు శాంతితో పాటు మీ యొక్క ఫ్యామిలీకి ధైర్యం సంపాదించాలని, మీలాంటి నటుడు మరోసారి మాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.